హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్నైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మేమైతే వినాయక చవితి అలా చేసుకున్నామండి. ఆ రోజే ఈవినింగ్ అయితే బీచ్కి అయితే వెళ్ళామండి, మేము మా అన్నయ్య వాళ్ళు కలిసి అయితే. ఇంకా ఎంతో ఇష్టంగా వినాయకుడిని అయితే పెట్టుకుంటాం కదా, ఇంకా వినాయకుడిని మన చేతులతో మనమే నిమజ్జనం చేద్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా సరే అని చెప్పేసి అన్నయ్య వాళ్ళు వెళ్తే వాళ్ళతో పాటు మేము కూడా కలిసి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన బుజ్జి గణపైకే మళ్ళీ అక్కడైతే పూజ చేసామండి. పూజ చేసి మేమే మా హస్బెండ్ అండ్ మా అన్నయ్య కూడా అలా తీసుకొని వెళ్ళి అయితే వినాయకుడిని నడిపేశారు. అసలు చాలా బాధగా ఉంటుంది కదా, పండగ రాకముందు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అనిపిస్తుంది. అయిపోయిన తర్వాత అయ్యో చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా చెయ్యాలని అనిపించినా కూడా మనకి చేసే ఇదైతే లేదు, ఇంకా ఇంట్లో అయితే అవ్వదు కదా. ఇంకా సరే అని చెప్పేసి మేమైతే వెళ్ళి అక్కడ పూజ అయితే చేసామండి. పూజ చేసేసి మేమైతే నిమజ్జనం చేసాము. చాలామంది తీసుకొని వచ్చారు చిన్న చిన్న బుజ్జ వినాయకుల్ని. అందరూ వాళ్ళ వాళ్ళ చేతులతో అయితే నిమజ్జనం చేశారు. ఇక్కడ మా పాప వచ్చేసి గుంజీలు అయితే తీస్తుందండి వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్నారండి. వాళ్ళైతే మాకు ఇచ్చేయండి మేము తీసుకొని వెళ్తామని చెప్పేసి అయితే అన్నారు. మా హస్బెండ్ అయితే అసలు ఒప్పుకోలేదండి. లేదు మేమే తీసుకొని వెళ్తాము అని చెప్పేసి తనే అయితే పూజ చేసిన తర్వాత అగోండి దేవుడికి అయితే హారతి కూడా ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత మేము చిన్న బొమ్మ అయితే మా పాప గురించి అని చెప్పేసి ఒక బొమ్మ అయితే పెట్టామండి. తన బొజ్జ వినాయకుడిని అయితే తను పట్టుకుంది, వాళ్ళ డాడీ ఒకటి అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళే వాళ్ళ చేతులతో అయితే నిమజ్జనం చేశారు. ఇంకా వాటర్ అయితే చాలా పైకి ఉంది. మా హస్బెండ్ అయితే అందులో విడిచిపెట్టి రమ్మంటే ఏకంగా మునిగేశారండి వాటర్లో అయితే. ఇంకా తీసుకుని వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీద్దామంటే చాలా చీకటి అయిపోయింది, అందులో లైట్స్ కూడా ఆన్ చేయలేదు. నిమజ్జనం అయితే ఇలాగ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.